Chandrababu రాజకీయాల కోసం ఎంతకైనా దిగజారిపోతారు. ఎన్నికల్లో పంచేందుకు చంద్రబాబు విశాఖకు డ్రగ్స్ తెప్పించారేమోనన్న అనుమానం అందరిలోనూ కలుగుతోంది. ఈ కేసులో చంద్రబాబు, లోకేష్లపై విచారణ జరపాలని కోరుతున్నట్టు ఇటీవలే మాజీ మంత్రి పేర్ని నాని డిమాండ్ చేయడం విశేషం. ఓటు కోసం TDP డ్రగ్స్ పంచకుండా అడ్డుకోవాలని ఎన్నికల కమిషన్ని కోరమన్నారు నాని. చర్యలు తీసుకుంటామని సీఈఓ హామీ ఇచ్చారన్నారు. విశాఖలో దొరికిన డ్రగ్స్ లావాదేవీలు జరిపిన సంస్థలు ఎవరివో తేలకుండానే చంద్రబాబు వైసీపీపై విషం చిమ్మారు. సీబీఐ నోరు విప్పకముందే చంద్రబాబు బయటకొచ్చారు. విదేశాల నుంచి కంటైనర్లో సరుకు తెప్పించిన కంపెనీ అధినేతలు చంద్రబాబు, ఆయన కుటుంబ సభ్యుల చుట్టాలేనని తేలింది. చంద్రబాబు వదిన చుట్టాలు కూడా ఈ డ్రగ్స్ వ్యవహారంలో ఉన్నారు. చంద్రబాబుకి ఇతర దేశాల్లోని మాఫియాలతో అంటగాగిన చరిత్ర ఉంది. డ్రగ్స్ వ్యవహారంలో చంద్రబాబు చేసిన ట్వీట్ పై కూడా తాము ఈసీకి ఫిర్యాదు చేశామన్నారు. అది ఎన్నికల నియమావళికి విరుద్ధమని నాని అన్నారు. తప్పుడు ఆరోపణలు చేస్తే చర్యలు తీసుకోవాలని ఈసీ నిబంధనలు ఉన్నాయని గుర్తు చేశారు. తెలంగాణలో ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడానికి ఎలాగైతే యాభై కోట్లు పట్టుకొచ్చి ఓటుకు నోటు చేశారో, ఇప్పుడు ఏపీకి విదేశాల నుంచి డ్రగ్స్ పట్టుకొచ్చి ఓటుకు డ్రగ్స్ ఇచ్చి ఎన్నికల్లో గెలవాలని TDP స్కెచ్ గీసినట్టు తెలుస్తోంది. ఇది బయటపడడంతో ఇప్పుడు నాలుక కరుచుకుని ఆ నెపాన్ని వైసీపీపై వేస్తోంది. TDP చంద్రబాబు ఇలాంటి కుట్రలు చేయడంలో సిద్ధహస్తుడు అనడంలో ఎలాంటి సందేహం లేదు.